ఆ, గిద్దలూరు ప్రజలకు నా నమస్కారాలు. రోజువారీ కార్యక్రమం భాగంగా ఈరోజు ఎస్పీ గారి ఉత్తర్వుల బా- ఉత్తర్వుల మేరకు గిద్దలూరు అర్బన్ కాలనీలో కార్డన్ సెర్చ్ కార్యక్రమాన్ని నిర్వహించాము. ఇందులో భాగంగా గిద్దలూరు అర్బన్ సిఐ నేను, గిద్దలూరు రూరల్ సిఐ రామకోటయ్య మరియు నలుగురు ఎస్ఐల సమక్షంలో ఆ ఏరియాని మొత్తము కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఆ ఏరియాని మొత్తము మేము కార్డన్ సెర్చ్ చేసి ఆ ఇంట్లో ఎవరెవరు ఇంట్లో ఎవరెవరు ఉన్నారో, అనాథరైజ్డ్ వ్యక్తులు ఎవరు ఉన్నారా, అలాగే ఆ ఏరియాలో గంజాయి కానీ ఏమన్నా నాటుసారా కానీ ఇలాంటి పదార్థాలు ఏమైనా ఉన్నాయా, వాటి గురించి సెర్చ్ చేయడం జరిగింది. అలాగే ఏదైనా సరే అనాథరైజ్డ్ వెహికల్స్, దొంగతనం జరిగిన వెహికల్స్ ఏమైనా ఉంటే వాటి గురించి కూడా చెక్ చేయడం జరిగింది. అందులో భాగంగా సుమారు మాకు పదకొండు బైకులు అనాథరైజ్డ్గా డాక్యుమెంట్స్ లేక ఉంటే వాటిని మేము స్వాధీనపరుచుకున్నాము. వాటిని మేము వెరిఫై చేసుకొని వాటిని ప్రాపర్గా కోర్టు ప్రొడ్యూస్ చేయటమా లేకపోతే డాక్యుమెంట్ ఉంటే వాటికి హ్యాండిల్ చేయటమా అనేది జరుగుతుంది ఈరోజు. అలాగే అందరి సమక్షంలోనే ఆ అర్బన్ కాలనీలో ఆ ఉమ్, మార్చ్ పాస్ట్ చేయకూడదు చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా అన్ని ఎక్కడైనా సరే ఇల్లీగల్ ఏదన్నా ఉంటే ఆ ఏరియాని మేము కార్డన్ సెర్చ్ చేసి వాటిని స్వాధీనపరుచుకొని వాటి మీద లీగల్గా చర్యలు తీసుకుంటాము. ప్రతి ఒక్కరికి తెలియజేయడం విధంగా ఎవరు కూడా అనవసరంగా ఆ అనవసర ఆ ఇల్లీగల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసి కేసులో ఇరుక్కోకూడదని కోరుకుంటున్నాము. అలాగే గంజాయి కానీ లేకపోతే ఇంకా ఏదైనా సమాచారం ఉంటే మాకు తెలియజేస్తారని కోరుకుంటున్నాం. Thank you.